అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part one fifteen. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu three forty. ఆ యక్షరముతోటి యాట్లాడుచుండిన ఊ యక్షరములోని యునికి తెలుసు మా యక్షరము తోటి మర్దించవలెనయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆ అనడి అక్షరంతో ఆటలాడుచుండిన ఊ అనడి అక్షరంలోని ఉనికి తెలియును. మా అక్షరమును బాగా తరచి తరచి చూచి దైవస్వరూపమును గాంచవలెను. Vemana Padyalu three forty one. ఆయు వగిలియుండు నవనిపై మారుత ప్రియము గల్గునప్పుడు పెరుగవచ్చు కాయమును భరించు కల్పంబు చూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఆయుర్దాయమున్నంత వరకు, బొందిలో గాలి ఉన్నంత వరకు ధ్యానమును కొనసాగించవలెను. Vemana Padyalu three forty two. ఆయువు గలుగు గద ఎవనిపై జొరబార ప్రియము గల్గునేని బ్రతుకవచ్చు కాయము నిలుపుకొని కల్పంబు చూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: జీవముంటేనే గదా సుఖదుఖములను అనుభవించుట. ఈ శరీరంతో పరమాత్మను చూచుటయే గొప్ప. To be continued. Thank you for watching and your support. శివార్పణం.